Hello అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు దేవదారాకు ఫ్రై ఎలా చేస్తామో చూద్దామా. ఈ దేవదారాకు మనకు ఇండ్ల దగ్గర ఎక్కడ దొరకదు, ఇది అడవుల్లోనే దొరుకుతుంది, అడవి ప్రాంతాల్లోనే ఉంటుంది. అక్కడ కోసుకొని వచ్చుకోవాలి, అక్కడ కోసుకొని వచ్చుకోవాలి, లేదంటే ఎవరైనా తీసుకొచ్చి అమ్ముతారు, అక్కడ కొనుక్కోవచ్చు. మేమైతే తోపు దగ్గర నుండి కోసుకొచ్చాం. ఇలా ఒలుచుకోవాలి, మండల్లో నుంచి ఒలుచుకొని తరిగేసి చెరుక్కున్నామంటే ఈ విధంగా మండలు చూడండి, ఎంత మంద అంత మండలకి అంత కొమ్మల్లో తీస్తే అంత ఆకు అయిందనమాట. ఒలిచి తరిగేసి సన్నగా తరుక్కోవాలి. తరిగేసి చెరిగేసినామంటే ఆ చిన్న చిన్న పుల్లలు ఏమన్నా ఉంటే నిలిచిపోతాయి. తర్వాత ఈ విధంగా కడిగేయాల, చిల్లులు గిన్నెలేసి కడిగేసి మళ్ళీ ఆకు తీసి మళ్ళీ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వేసేసి కొద్దిగా వాటర్ పోసి ఉప్పు వేసేసి ఉడకబెట్టేసామంటే ఒక రెండు మూడు విజిల్లు వచ్చిందంటే బాగా ఉడికిపోతుంది. ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఆకు గడుసు, ఇది అవిసాకు మునగాకు లాగా ఉండదు కాబట్టి ఇది చా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. మన పెద్దోళ్ళు కరువు వచ్చేస్తే ఈ ఆకును ఉడకబెట్టుకొని తినేవాళ్ళంట కరువు కాలంలో, అంత శక్తి అంటే ఇది. ఉత్త ఆకే ఉడకబెట్టుకొని తినేవాళ్ళంట. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఈ ఆకు తీసి ఆ దుంకల గిన్నెలో వేసుకోవాలి. ఆ నీళ్ళంతా రసం పెట్టుకోవచ్చు. అట్లే తాగితే కూడా కడుపులో పురుగులు ఏదైనా ఉంటే చనిపోతాయంట, మంచిదంట. నేనైతే మళ్ళీ వంపుడు రసం పెట్టాను అనమాట. వంపుడు రసం అంటారు, ఈ నీళ్ళతో రసం పెడితే బాగుంటుంది. రసం పెట్టాను, అది కూడా ఒక వీడియో చేసి పెడతాను చూడండి. ఇలా ఆరిపోయినాక కొంచెం బాగా ఇట్లా పిండేయాలి నీళ్ళంతా. పిండేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నామంటే ఉంటలు ఉంటలు లేకుండా పొడి పొడిగా నలుపుకోవాలి. అన్ని నీళ్ళు వచ్చాయి చూడండి. ఇదిగోండి, ఇట్లా పొడి పొడిగా చేసేయాలి ఆకుని. బాగా నలిపి పెట్టుకున్నామంటే ఉంటలు లేకుండా వస్తుంది మళ్ళీ వేగినాక. ఇది ఇది శనగ్గింజల పొడి, పల్లీల పొడి కొద్దిగా వేసుకొని దంచుకోవాలి. దంచుకొని వేయించి దంచి పెట్టుకున్నాను నేను ముందుగానే. దాంట్లో మిరప్పొడి వేసి కలుపుకోవాలి. మిరప్పొడి అక్కడక్కడ అట్లే ఉంటుంది కదా, అట్లా లేకుండా బాగా మిక్స్ చేసేస్తామంటే బాగా కలిసిపోతుంది. కలిపి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇది ఆకులో వేసి కలిపేసినామంటే బాగా కలిసిపోతుంది అది కూడా. ఇదిగోండి, ఆకు మనం నలిపి పెట్టుకున్నాం కదా, ఆకులో వేసి ఈ పొడి కూడా బాగా కలిపేయాల. కలిపేసి అట్లే కూడా వేసుకొని తినచ్చు. పో మళ్ళా పోపు పెట్టకుండా, పోపు పెడితే బాగుంటుంది. ఇలాగ కూడా తినేస్తారు ముందు పెద్దవాళ్ళు అయితే. మళ్ళీ పోపు పెట్టకుండా ఇట్లా పొడి వేసి కలిపేసి తెల్లగడ్డ కూడా వేసి దంచేసి ఎక్కువగా ఇట్లా చేసేస్తారు. ఇప్పుడంతా మనం ఫ్యాషన్లే కదా, తిరగబోత లేకుండా తినరు కాబట్టి మనం తిరగబోత చేసుకుంటాం. ఇట్లా మొత్తం వేసి బాగా కలుపుకోవాలి, ఉంటలు ఉంటలు లేకుండా ఈ పొడితో పాటు బాగా మనం ఫ్రీగా కలిపేసినామంటే పొడి పొడిగా బాగా వస్తుంది. ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇట్లా కలిపేసి తర్వాత కొద్దిగా చమురు ఒడిమి వేసి వేయించుకునేసి అందులో తెల్లగడ్డ కూడా వేసేయించేసి ఈ ఆకు ఈ పొడి మనం కలిపేసింది వేసేయించుకున్నామంటే బాగుంటుంది తినేదానికి. ఉప్పుడు బియ్యం అన్నంలోకి నెయ్యి లేదా మంచి నూనె వేసుకొని తినేవాళ్ళు ముందు పెద్దవాళ్ళు అయితే. సైడ్ డిష్కు బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. మా అత్తమ్మ అయితే ఇది కూర ఈ కూర చేస్తామంటే ఉప్పుడు బియ్యం వేసుకొని ఉప్పుడు బియ్యం అన్నం చేసి నెయ్యి వేసుకొని ఈ పొరటు వేసుకొని తినేసేవాళ్ళు. తినేసి కొద్దిగా రసము మజ్జిగతో తినేసేవాళ్ళు ముందు పెద్దవాళ్ళంతా. ఇప్పుడు మనకు తెలియదు కాబట్టి ఈ ఆకులంతా తినేది తక్కువైపోయింది. కానీ ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిదంట. కడుపు నొప్పులు, కాళ్ళ నొప్పులకు, ఒళ్ళు నొప్పులు ఇట్లాంటివి కూడా కొంచెం తగ్గుతుందంట ఇటువంటి తింటే. కాబట్టి మీకు దొరికినాయంటే కంపల్సరీ తినండి, తినక తప్పకుండా తినండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మీరు ఒక లైక్ చేశారంటే ఇంకా కొంతమందికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుతుంది. కాబట్టి లైక్ చేసేది మాత్రం మర్చిపోవద్దండి. సమురు కాగాక ఇది వన్ వడి కొంచెం వేసుకోవాలి. వడియాలు అనేసి మేము పెట్టున్నాం కదా వీడియో, అట్లా అవి చేసుకుంటాము. ఎండాకాలం వస్తే వడియాలు, ఒరుగులు, ఇవన్నీ ఊరగాయలు, ఈ పనులంతా ఇప్పుడే కదా ఎండాకాలం కాబట్టి అవి కూడా పెట్టున్నాం. అది వేసుకున్నామంటే కొంచెం టేస్టీగా బాగుంటుంది. తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఆవాలు అవంతా వేసి చేస్తాం కాబట్టి రుచిగా ఉంటుంది. ఇది వేసినామంటే వడియం తిరగబోతలకి ఏ కూరలకి వేసినా చాలా బాగుంటుంది. వడిమేసి వడిమేసినాక ఇట్లా ఆ ఆవాలంతా ఉంటాయి కదా దాంట్లో ఆవాలు చిట్లాలి, చిట్లేదాకా వేయించుకోవాలి ఇలా. అప్పుడే బాగా టేస్టీగా వస్తుందన్నమాట. కరివేపాకు కొద్దిగా, తెల్లగడ్డ కొంచెం దంచి వేసేసాను. తెల్లగడ్డ ఎక్కువ వేస్తే కూడా బాగుంటుంది ఈ ఫ్రైకి, నేను కొద్దిగానే వేస్తాను. ఇలా వడుము తెల్లగడ్డ అంతా బాగా వేయించుకునేసి బాగా వేగిపోయిన తర్వాత ఇట్లా వేగిపోవాలి. ఆవాలు చిట్లుతాయి కదా, అంతవరకు వేయించుకున్నామంటే బాగుంటుంది వడియం. ఇట్లా వడి వేయించుకునేసి శనగ్గింజల పొడి, మిరప్పొడి, కొద్దిగా సాల్ట్ వేసి దీంట్లో వేసుకొని వేయించుకొని కూడా అన్నంలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. కూరకేమి లేదనుకోండి కొంచెం పొడి వేయించుకొని కూడా తినేస్తారు కొంతమంది, అట్లా చేసుకోవచ్చు అంతే. ఇప్పుడు ఈ ఆకంతా దాంట్లో వేసేసి వేయించేస్తే అయిపోతుంది పొరుటు అంతే. ఇదిగోండి వేసేసి బాగా కలబెట్టేసినామంటే ఆ నీరంతా పుడుస్తుంది. నూనెతో బాగా ఈ పప్పులంతా ఈ పప్పుల పొడి బాగా వేగిపోయిందంటే తినేదానికి టేస్టీగా ఉంటుంది, కమ్మగా రుచిగా ఉంటుంది, హెల్తీ అండ్ టేస్టీ. కాబట్టి తప్పకుండా చేసి తినండి. మీరు కూడా ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. ఇదిగోండి దేవదార పొరుటు రెడీ. రైసు దేవదార పొరుటు కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఆవకాయ పచ్చడి కంటే టేస్టీగా ఉంటుంది, మటన్ కంటే టేస్టీగా ఉంటుంది. మటన్ ఎడబడి ఉండాలి, అంత మంచిదండి ఈ ఆకు. ఈ ఆకు కూడా ఎట్లా కోసాము ఏమనేసి వీడియో పెట్టున్నాను చూడండి. అంతా ఒకే వీడియోలో పెడితే లెంత్ ఎక్కువైపోతుందని అదొక వీడియో చేసి పెట్టాను. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ.